శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శృంగేరి ఉభయ జగద్గురువుల ఆశీస్సులతోటి నిరాటంకంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ శంకర వాంగ్మయ ప్రచారం అనేటటువంటిది కొనసాగిస్తున్నాము. దీనికి చాలా సహకరిస్తూ ప్రతి దేవాలయంలో ఉన్నటువంటి యాజమాన్యం వారు, అలాగే ప్రతి ఊరికి సంబంధించినటువంటి ముఖ్యంగా భగవద్భక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా చక్కటి మాకు కోఆపరేట్ చేస్తూ వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అవుతూ నిజంగానే ఇది ఒక చాలా గొప్ప దారి అని చెప్పి అనుకుంటున్నారు. ఇది వరకు ప్రతి చోటకి వెళ్ళి మేము నేర్పాల్సి వచ్చేది. ఇప్పుడు మా అడ్మిన్స్ ఇటు పక్కన ఉన్నారు, కెమెరా అటు పక్కకు చెప్పండి ఒకసారి శిరీష్ గారు. వీళ్ళందరూ ఆన్లైన్ అనేటటువంటి మాధ్యమం మనకు అలవాటైపోయింది కనుక ఈ మధ్యన విస్తృత ప్రచారం అన్నమాట. 2 లక్షల మందికి పైగా ఈ రోజు సౌందర్యలహరి చదువుతున్నారు. ఏ ఇంట్లోనూ సౌందర్యలహరి తెలియదు అనేవాళ్ళు లేరు. ఇవాళ నా జన్మ చరితార్థం అయిపోయింది. నా తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా నమస్కరించుకుంటున్నాను నేను. తెలిసిందా, ఆది శంకర్లు అనేవారు లేకపోతే ఇవాళ భారతదేశంలో దేవాలయాలు లేవు, అనుష్ఠానం లేదు, నైవేద్యాలు లేవు, కర్మ తంతు అంతా కూడా లేదు. అటువంటి రుణం తీర్చుకునేటటువంటి యోగ్యం మనకి ఈ స్తోత్రాల ద్వారా దొరికింది. ఎందుకంటే పెద్దవాళ్ళలాగా సంస్కృతం నేర్చుకుని అన్ని అభ్యసించి చేయలేకపోవచ్చు, సరైన గురువులు దొరికి మంత్రజపం చేయలేకపోవచ్చు. కానీ ఈ సౌందర్యలహరి అనేటటువంటి మంత్రము, తంత్రము, యంత్రము ఏవి కావాలంటే అవన్నీ కూడా అందులోనే నిక్షిప్తం చేసి అమ్మవారు ఆవిడ చేత్తో ఆవిడ ఇచ్చారనమాట. తెలిసిందమ్మా, ఇది ఎవ్వరూ రాసింది కాదు, అమ్మ ఆవిడ చేత్తో ఆవిడ మన యందు దయతో ఇచ్చింది. ఇటువంటి వాటిని పొంది కూడా మనం ఇంకా సౌఖ్యంగా ఉండలేకపోతున్నాము అంటే దానిని మనసుతో రంజింప చేసుకోలేకపోతున్నాం. ఇప్పుడు వారు చెప్పినట్లుగా ఒక పంచదశి మంత్రం, ఒక షోడశి మంత్రం, ఒక బాలా మంత్రం, ఇవన్నీ శ్రీవద్య మంత్రాలు అన్నమాట. వాటన్నిటినీ మీరు చక్కగా వెళ్ళి గురువుల దగ్గర తెలుసుకుని సాధన చేసి శుచిగా ఉండేటటువంటి శక్తి మనకి ఉండదని ఆయన ముందుగానే మన్ని లెక్క వేశారు. అందుకని ఈ స్తోత్రాన్ని అందించారు. మొట్టమొదటి 41 శ్లోకాలు కూడా అమ్మవారి యొక్క సూక్ష్మ రూపానికి సంబంధించినటువంటివి. వాటిని గనక మీరు సాధన చేసినట్లయితే శ్రీ విద్య మొత్తం మీ దగ్గరే ఉన్నట్లు లెక్క. ఎవరిని అడగక్కర్లేదు, ఆల్రెడీ అందరికీ గురూపదేశం అయిపోయింది. అమ్మ, ఈ శ్లోకాలన్నీ పారాయణ చేసుకునేటప్పుడు మీరు చక్కగా కాస్త పటికి బెల్లము, తేనె, దాంతోపాటుగా కొంచెం అరటిపండు, త్రిమధురం తెలిసిందా? ఏవో వంటలు చేసేయాలి, నైవేద్యాలు పెట్టేయాలి, ఎలాగా ఏమీ అవసరం లేదు. కొండంత దేవుడు కొండంత కావాలని మనకి కానీ రకరకాల రుచులు దేవుడికి చూపించి మనం తింటున్నాం. దేవుడు ఏమైనా తినడం మొదలెడితే మనం ఇన్ని నైవేద్యాలు పెట్టాం, మన సంగతి మనకు తెలుసు, అర్థమైందా? అందుకని జాగ్రత్తగా ఎంతో ఇదిగా ఇక్కడ ఈ అమ్మాయి దుర్గా, తను రవాలక్ష్మి, ఇంకానేమో రాయపూడి శ్రీలత, వీళ్ళందరూ విస్తృత ప్రచారం చేస్తున్నారు ఇక్కడ. చాలా సంతోషం. ఖమ్మం రావడం అంటేనే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఇంతకు ముందు కూడా వచ్చాను నేను, దుర్గా ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తే చాలా వైభోగంగా చేశారు. చాలా సంతోషం అమ్మా. ఇక మొదలు పెట్టద్దు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.